అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఉన్నపళంగా ఇంట్లో దరిద్రం అంతా పోవాలి అంటే ఏం చెయ్యాలి? ఎలాంటి చిన్న చిన్న విషయాలు మనం దృష్టి పెడితే దరిద్రం అంతా పోతుంది అన్న విషయాన్ని ఇవాళ చూద్దాం. ఎందుకంటే చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే గుమ్మం దగ్గరే చెప్పులు వదిలిపెట్టేస్తూ ఉంటారు. ఇంటి దగ్గరే కాదండి, కార్యాలయాలకు వెళ్ళండి, స్కూల్స్లోను, కాలేజెస్, ఆఫీసు ఎక్కడైనా సరే లోపలికి వెళ్ళాలంటే బయట చెప్పులు వదిలేసి వెళ్తాం కదా. లోపలికి వెళ్ళినప్పుడు అడ్డంగా పెడతారు గుమ్మానికి అడ్డంగా. అది చాలా తప్పు. అంటే మిగతా వెనకాల వచ్చేవాళ్ళు ఆ చెప్పులు దాటుకుని వెళ్ళాలి, ఆ చెప్పులు దాటుకుని రావాలి. ఆ దాటడం అన్నది పరమ దరిద్రం. అది పెట్టిన వాడికి దరిద్రమే, దాటిన వాడికి దరిద్రమే. మరి దరిద్రాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అంటే ఎందుకు రావు? ఆ చెప్పులంతా ఊరంతా తిరుగుతాం, ఆ చెప్పులే మనం దాటామనుకోండి, ఆ చెప్పులకి అంటూ ఉన్నటువంటి సర్వదరిద్రాలు మనకే అంటుకుంటాయి, కష్ట నష్టాలు వస్తాయి, అరిష్టం ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అది ఇంటి దగ్గర, కార్యాలయమా, లేకపోతే స్కూలా, కాలేజా, ఇంకోటా ఇంకోటా అనవసరం. మీరు గుమ్మం దగ్గర చెప్పులు విడిచిపెట్టేలా ఉంటే కొంచెం పక్కగా విడిచిపెట్టండి, గుమ్మానికి ఎదురుగుండగా మధ్యలో కాకుండా ఆ సైడ్కో ఈ సైడ్కో చక్కగా ఒక పద్ధతిగా. అది ఒక క్రమశిక్షణకి చిహ్నం కూడా. మనం ఎప్పుడైతే క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితం గడుపుతూ ఉంటామో ఆటోమేటిక్గా లక్ష్మి తనంతట తానే మన ఇంట్లోకి వస్తుంది. ఇప్పుడు చెప్పులు మీరు అడ్డంగా పెడితే లక్ష్మీదేవి రావాలంటే ఎలా వస్తుంది? అందుకనే మీకు కార్యాలయాల్లోనో, స్కూల్స్లోనో, కాలేజెస్లోనో కొన్ని కొన్ని రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అంటే ఇలాంటి చిన్న చిన్న కారణాలే. అవి చిన్న కారణాలుగా కనిపించే పెద్ద ఉపద్రవాలు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మాసిన బట్టలు చాలా మంది చూడండి, ఇంటి కొక్కేలకి గుమ్మాలకి వేలాడదీస్తూ ఉంటారు. అది హాల్లో కావచ్చు, పడక గదిలో కావచ్చు, ఇంకో గదిలో కావచ్చు. వేలాడ తీశారు విడిచిన వస్త్రాలు అంటే అది చాలా చెడ్డ అలవాటు. అది నెగిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది, దరిద్రానికి సంకేతం. కొంతమంది రెండేసి రోజులు, మూడేసి రోజులు, నాలుగేసి రోజులు వేసుకున్న షర్టే వేసుకుంటారు, వేసుకున్న ప్యాంటే వేసుకుంటారు, కట్టిన చీరే కడతారు, విడిచిన బట్టలు విడవరు అసలు. ఎందుకంటే ఉతుక్కోవాలి అంటే బద్ధకం. అది ఇంకొకటి ఏంటంటే, అయ్యో ఒకసారి వాడిన బట్ట వెంటనే ఉతికేస్తే బట్ట పాడైపోతుందేమో అని అనుకుంటారు, కానీ దరిద్రం వస్తుందేమోనని చెప్పి ఆలోచించరు. కాబట్టి ఇవన్నీ దరిద్రానికి హేతువులు. మీరు మాసిన బట్టలు ఒంటి మీద ఒకసారి వేసుకున్న బట్ట విడిచారా వెంటనే అది వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోవాలి, అది ఉతకడానికి వెళ్ళిపోవాలి. అంతేగాని కుక్కానికి తగిలించారు అంటే దాని నుంచి చెమట వాసన వస్తూ ఉంటుంది. మనకి అప్పటికప్పుడు రాకపోవచ్చు, కానీ కూర్చుని చూడండి, ఒక రకమైనటువంటి దుర్వాసన ఇంట్లో ఉంటుంది. ఆ దుర్వాసన ఈ విడిచిన బట్టల నుంచే. మనం ఎన్ని ధూపాలు, ఎన్ని సాంబ్రాణి పొగలు, ఎన్ని పూజలు చేస్తే మాత్రం ఏంటి ఉపయోగం? ఖచ్చితంగా విడిచిన బట్టలు దూరంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఎప్పటికప్పుడు ఉతికేసుకోవాలి. ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
మీరు కూర్చున్నప్పుడు మీకు దుర్వాసన వచ్చింది అంటే అస్తమానం మనకి ఆ వాసన పోగొట్టుకోవడానికి ఇలా అలా అలా అనుకుంటూనే ఉంటాం. మన మైండ్లో ఏ ఒక్క పాజిటివ్ ఆలోచన వచ్చినా అది నెగిటివ్గా మారిపోతుంది. దానికి కారణం ఇదే. కావాలంటే నేను చెప్పానని కాదు, మీరే కూర్చుని సావకాశంగా ఆలోచించుకోండి. అలాగే పాత చెత్త సామాన్లు, విరిగిపోయిన సామాన్లు, వాటి నుంచి వచ్చే దుర్వాసన, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఆ వాసనలు బాగా తెలుస్తాయి. దానివల్ల ఇంటి నిండా క్రిములు, కీటకాలు, లేకపోతే దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతుంది. దానివల్ల అనవసరమైన ఖర్చు ఎందుకు అవుతుంది? ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక రోగం వస్తుంది, ఆ రోగానికి ఖర్చు పెట్టాలి కదా. ఆ రోగం రావడానికి కారణం ఏంటి? అపరిశుభ్రమైనటువంటి ఇంటి వాతావరణమే, కలుషితమైపోయినటువంటి ఇంట్లో ఉన్నటువంటి గాలి. దానివల్ల అదే దరిద్రం అంటే. దరిద్రం అంటే ఒక రూపు దాల్చి ఏమీ రాదు. మనం చేసే అలవాట్లు, మన నిత్య జీవితంలో చేస్తున్న పొరపాట్ల వల్లే దరిద్రం మన ఇంటికి వస్తుంది. మరి డబ్బు ఖర్చు అవ్వకూడదు, ఇంట్లో ఆదాయం నిలిచి ఉండాలి అంటే ఇంటి గుమ్మం దగ్గర చెప్పులు దూరంగా పెట్టండి. చెప్పులు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. సాక్సులు, బూట్లు కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. విడిచిన మాసిన బట్టలు ఇంటి కొక్కేలకి ఎక్కడా తగిలించకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుని భద్రపరచుకుండేలా చూసుకోండి. ఇంట్లో ఉన్నటువంటి చెత్త ఎప్పటికప్పుడు బయట కనుక పారవేస్తూ ఉంటే మీరు ఇంట్లో ధూపం వేయకపోయినా సరే ఒక పరిమళ భరితమైనటువంటి స్మెల్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేసుకోండి. అలాగే గుమ్మానికి ఎప్పుడూ పసుపు ఉండేలాగా చూసుకోండి. ఇంట్లో నిత్య దీపారాధన చేయండి, అది చాలు. కేవలం ఈ చిన్న చిన్న అలవాట్లు మీ యొక్క జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి అనడంలో ఎటువంటి అలవాట్లు లేదు. మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. నిత్య దీపారాధన ఎవరైతే చేస్తారో, తులసి కోట దగ్గర నిత్య దీపారాధన ఎవరైతే చేస్తారో, ఇల్లును పరిశుభ్రంగా సువాసనాభరితంగా ఎప్పుడూ ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మికి నిలయమై ఉంటుంది అన్న విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నెలసరి వచ్చిన వాళ్ళు ఇల్లంతా తిరగకుండా ఒక మూల కూర్చుండే జాగ్రత్త కూడా తీసుకున్నారంటే మీ జీవితానికి ఇంకా తిరిగే ఉండదు. ఆ విషయం మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా ఇంట్లో ఏదో ఒక మంచి శ్లోకం కానీ, మంచి స్తోత్రం కానీ, లేకపోతే ఒక మంత్రాన్ని కానీ మీరు నిరంతరము జపిస్తూ ఉండండి. సర్వకాల సర్వావస్థల యందు జపించుకుండే ఒక శ్లోకం కూడా ఉంది కదా, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇదో లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇలా ఏదో ఒక శ్లోకాన్ని నిరంతరము జపించే అలవాటు మీరు చేసుకోండి, మీ పిల్లలకి కూడా అలవాటు చేయండి. లక్ష్మీదేవి ఎందుకు రాదో చూద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.